ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, ఆ, మా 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 సినిమాని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఫస్ట్ డైరెక్టర్ గురించి మాట్లాడతా. ప్రమోద్ నాకు ఫోర్ ఇయర్స్ నేను తెలుసు. ఆ, ఒక డైరెక్టర్ ఒక సినిమా తీయడానికి ఎంత కష్టపడతాడో దానికంటే డబల్ ప్రమోద్ చాలా కష్టపడి ఈ సినిమా నాకు ఫోర్ ఇయర్స్ నుంచి చెప్తాను ఉన్నాడు, బ్రో మన సినిమా స్టార్ట్ అవుద్ది, సినిమా స్టార్ట్ అవుద్ది, సినిమా స్టార్ట్ అవుద్ది. ఓకే ప్రమోద్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది తెలీదు బ్రో, బట్ గట్టిగా చేస్తా, మంచి సినిమా చేస్తా, అందరికీ నచ్చే సినిమా చేస్తా. ఎందుకంటే నేను చాలా స్ట్రగుల్ అయ్యి ఒక స్ట్రగుల్ అయిన డైరెక్టర్ నుంచి ఒక సినిమా వస్తే ఎలా ఉంటుందో నేను చూపించాలనుకుంటున్నాను బ్రో అని ఇలా ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషన్తో ఒక సినిమా తీశాడు. అది ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా కనెక్ట్ అవుద్ది. ఆ, ఆ సినిమా అంత బాగా రావడానికి సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్ గారికి చాలా చాలా thanks sir. ఆయన పాపం ఇక్కడ ఉండేవారు కాదు, మొత్తం యూఎస్లో ఉండేవారు. అంటే ఎంజాయ్ చేయడానికి కాదు, ఆయన ఉండేది అక్కడే. ఆయన అక్కడ ఉండి కూడా ఇక్కడ ఆ, రోజు ఫోన్ చేసి వీడియో కాల్లో ఏంటి ఎలా వస్తుంది, ఎలా వస్తుంది, ఆల్ గుడ్డా, ఇంకేమన్నా కావాలా, ఆయన ఆయన డైరెక్టర్కి ఇచ్చే సపోర్టు. ఈరోజు వెనకాల ఇంతమంది నిలబడి ఉన్నారంటే డైరె ప్రొడ్యూసరు చాలా సపోర్ట్ చేశారండి. ఇంకా రాజీవ్ కనకాల గారు, ఆయ సార్ ఒక క్యారెక్టర్ చేశారంటే ఆ క్యారెక్టర్కే ప్రాణం వస్తుంది. ఈ సినిమాలో ఆయన పండించే ఎమోషను ప్రతి ఒక్క ఫాదర్కి సన్కి కూడా చాలా కనెక్ట్ అవుతుందండి. ఎందుకంటే నేను కొన్ని కొన్ని సీన్లు చూశాను, నేనే చాలాసార్లు కనెక్ట్ అయ్యానండి. దట్ ఇంకా మా డార్లింగ్ శివ గురించి చెప్పాలంటే నేను చాలా రోజుల నుంచి తనతో వర్క్ చేయాలి వర్క్ చేయాలనుకున్నాను. ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. బట్ డే వన్ సెట్కి వెళ్ళినప్పుడు ఓకే మాకు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి పరిచయం ఉన్నట్టే ఉండేది. ప్రతి డే కూడా బ్రో సెట్కి రాగానే మనం కొడుతున్నాం, <laughs> ఓకే బ్రో కొడుతున్నాం అని డైలీ ఈ రోజు వరకు కూడా పొద్దున్న కూడా టీజర్తో మనం కొడుతున్నాం బ్రో <laughs> అనే మాట్లాడుకున్నా లెగిస్తానే. సో తినతో ఇంకా నేను వర్క్ చేయాలి డార్లింగ్, మనం నన్ను రిఫర్ చేయి. అండ్ మా హీరోయిన్ గారు షార్ట్లోనే చాలా బాగున్నారు. ఆ, మీకు ఇంకా సినిమాలోకి వెళ్ సార్ అదే లేదు సార్, లేదు సార్ బాగున్నారు. ఈ ఈ షార్ట్లు చూపించిన కొన్ని షార్ట్స్లోనే ఇంత అందంగా ఉన్నారంటే సినిమాలో ఇంకా అందంగా ఉంటారు. మీరు చూస్తాను చూస్తారు. ఎక్కడ సార్ కంప్లీట్ చేయకుండా ఆపేసానా? చెప్పాను కదా. ఓకే. హీరోయిన్ రెండు మూడు షార్ట్లు అన్నా సరే చాలా బ్యూటిఫుల్గా చూపించారు.
ఓకే, నేనేం మాట్లాడినా ఓకే. టీజర్లో మీరు హీరోయిన్ చూశారు, టీజర్లో కంటే సినిమాలో ఇంకా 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 అందంగా ఉంటుంది. ఓకేనా? ఓకే, కంప్లీట్ చేసాం మొత్తం మేము. మా డిఓపి గారు సార్, ఓకే వచ్చినా పర్లేదు సార్. నేను డే వన్ డే వన్ వెళ్ళినప్పుడు ఓకే చాలా పెద్ద సినిమాలు చేశారు, డిఓపి గారు ఎలా ఉంటారో ఏంటో కొంచెం మనం జాగ్రత్తగా ఆయన మచ్చిక చేసుకుని చేయాలనుకుంటాను. బట్ డే వన్ వెళ్ళిన తర్వాత బ్రో మీరు చాలా కంఫర్టబుల్గా చేయండి, నాకు చెప్పండి ఏమన్నా చేసేలా ఉంటే, ఒకవేళ ఎక్స్ట్రా అటు ఇటు చేస్తే నేను మేనేజ్ చేసుకోవాలి బ్రో, మళ్ళీ ఫోకస్ అవుట్ అవుతాయి. ఆయన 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 మేము ఇబ్బంది పెట్టాం తప్ప ఆయన ఎప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదండి. చాలా చాలా thank you sir. Imran అన్న ఇమ్రాన్ అన్న డైలీ సెట్కి రాగానే బ్రో ఈరోజు ఈ సీన్ కొంచెం మార్చాం బ్రో. అవునా, నిన్న ఒకటి చెప్పావు కదా బ్రో. లేదంటే కొంచెం మీ టైమింగ్ మారడం వల్ల కొంచెం చేంజ్ చేయాల్సి. ఆహా, రేపు పొద్దున్న మళ్ళీ ఇది చెప్తే మళ్ళీ నన్ను అనుకుంటారు, నేను వచ్చి సీన్లు మారుస్తున్నాను అనుకుంటారు బ్రో. అని అంటే లేదు లేదు బ్రో, మీకు ఫన్ ఇంకా బాగా వస్తుంది కాబట్టి ఇంకా మేము యాడ్ చేసి రాస్తున్నామని ఇమ్రాన్ అన్న కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ సినిమా చూసేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ మరి sir congratulation sir, national award. And ఈ సినిమాలో సాంగ్స్ కూడా చాలా బాగుంటాయండి. అండ్ రాజ్ కందుకూరి గారి గురించి చెప్పాలి. ఫస్ట్ మేము ఇందులోనే రాజావారాణి గారు ప్రీమియర్స్ వేసామండి. దాదాపు ఒక టెన్ ప్రీమియర్స్ అబోవ్ వేసాం. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ మమ్మల్ని పిలిచి అప్రి అప్రిషియేట్ చేసిన వ్యక్తుల్లో రాజ్ కందుకూరి గారండి. సార్ మీకు గుర్తుందో లేదో, రవికిరణ్ కోలాన్ని పిలిచి ఆ రోజు ఒక మంచి సినిమా తీశారమ్మా, ఇలాంటి సినిమాలు రావాలని ఆ రోజు చెప్పిన మాటలు మాకు ఇంకా గుర్తున్నాయి సార్. ఆ రోజు నేను రాలేదు, బట్ వాడు వచ్చి అరే ఈరోజు వెళ్ళాము, చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా చేశారు. ఎందుకంటే ఒక కొత్త డైరెక్టర్కి ఒక అప్రిషియేషన్ అనేది చాలా పెద్ద అచీవ్మెంట్ సార్. ఎందుకంటే ఇక్కడ ఏదో చేద్దామని ఎవరు రారు సార్, ఏదో సాధించాలి, ఒక నలుగురు మనల్ని చూసి అరే బాగా చేసేవారు అంటే దానికంటే అచీవ్మెంట్ అంటే ఏదో ఉండదు సార్. అండ్ ఈ సినిమా చాలా బాగుంటుందండి. ఇప్పటికే చాలా మాట్లాడారు అనుకుంటా. <laughs> Thank you so much.
ఒక్క హీరోయిన్ విషయంలో తప్ప అంత ఫ్లో కరెక్ట్గా వచ్చిందండి. Thank you.